ఇక నువ్వు వెళ్ళు అని చెప్పి ఉద్ధవుడితో చెప్పి ప్లీజ్ ఉద్ధవుడిని పంపించాడు. ఉద్ధవుడు వెళ్ళిపోయాడు. కంక్లూడ్ చేస్తాను. పరీక్షిత్తో శుకబ్రహ్మ చెప్తూ ఉన్నాడు గంగా తీరంలో, హే పరీక్షిత్, కృష్ణుడు చూస్తూ ఉన్నాడు, యాదవులలో ముసలం పట్టింది. వాళ్ళు ఏది ఇనుప రజనైతే కలిపేశారో సముద్రంలో, ఆ నీరు కొట్టుకొని రావడంలో తీరంలో ఉండేటువంటి కొద్దీ తుంగ కూడాను బాగా పెరుగుతూ ఉంది. ఆ తుంగలో ఈ ముసలం పెరుగుతూ ఉంది. తుంగ ఎట్లా ఉంటుందో మనకు తెలుసు, మెత్తగా ఉంటుంది. ఇది అట్లా లేదు, ఇనుములాగా ఉంది ఒక్కొక్కటి ఆ తుంగ. సరేనా? అది ఒకవైపు పెరుగుతూ ఉంది. ద్వారకలో చూస్తే ఉత్పాతాలు తెలుస్తూ ఉన్నాయి, భయంకరమైనటువంటి అపశకునాలు గోచరిస్తూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కళావిహీనంగా కనపడుతూ ఉంది ద్వారక. ఇది గతంలో చూసిన ద్వారకేనా అనిపిస్తూ ఉంది. అందువల్ల స్వామి అంటాడు యాదవులతో, మీరంతా కూడా నా మాట విని సరస్వతి నదీ తీరంలో ప్రభాస తీర్థం అని ఉంది, ఆ ప్రభాస తీర్థానికి వెళ్ళిపోండి. ఎందుకని ఇంకా అతి త్వరలోనే ఇది మునిగిపోయేటువంటి పరిస్థితి ఉంది ద్వారక అని చెప్పేసి వాళ్ళకి చెప్తే సరేనని బయలుదేరి, అటు సరస్వతీ నదీ తీరంలో ఉండే ప్రభాస తీర్థానికి వెళ్ళవలసినటువంటి వాళ్ళు సముద్ర తీరానికి వస్తారు. ఇక్కడికి వచ్చి కొంత ఇక్కడ హ్యాపీగా మనం బీచ్లో గడిపిపోతాం. చూడండి ఏం గడుపుతారు, అక్కడికి దుత్తలతో పోయారు. పూర్వపు రోజుల్లో స్వామికి సన్నిహితంగా ఉండేటప్పుడు పాల దుత్తలు వెన్న దుత్తలు ఉన్నాయి వాళ్ళ చేతిలో. ఇప్పుడు గవర్నమెంట్ దుత్తలతో పోయారు. ఫుల్లుగా తాగారు యాదవులు. చూడండి ఏ వంశంలో పుట్టారు. ఇప్పుడు దీన్ని బట్టి అర్థమవుతుంది. చాలా లోతుగా ఆలోచించాలి ఇవన్నీ. కృష్ణుడికి సన్నిహితంగా ఉన్న వాళ్ళకే ఇటువంటి దుర్గతి పట్టింది అంటే మనం ఎంత సామాన్యులమో అర్థం చేసుకోండి. కాబట్టి మన సుదీర్ఘంగా మనం చేసేటువంటి ప్రయత్నం మీదనే కైవల్యం అనేటువంటిది ఆధారపడి ఉంటుందే కానీ ఇది ఆషామాషిగా వచ్చేది మాత్రం కాదని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అక్కడికి వెళ్ళి అక్కడ బాగా తాగి అది ఇది వాగి, తాగినాడు వాగుతుంటాడు కదా, ఇంకంతే, ఒకరినొకరు తిట్టుకుంటూ ఆ వాగడంలో, ఆ తరువాత కొట్టుకుంటూ ఆయుధాలు ఉపయోగించి, ఆయుధాలు కూడా పోయిన తర్వాత బాణాలు ఉపయోగించి, బాణాలన్నీ కూడా విరిగిపోయిన తర్వాత కర్రలు ఉపయోగించి, కర్రలు కూడా పోయిన తర్వాత ఏవి చేతిలో లేనప్పుడు ఏముండాయని చూస్తే తుంగ దొరికింది. మహర్షుల శాపం.
అటు పోయి చూసేటప్పుడు గట్టిగా ఉందటది ఇనుములాగా. అంతే వాటిని పెకలించారు. పెకలించి వాటితో కొట్టుకుంటుంటే ఇనుముతో కొట్టడమే గనక ఎవడికి ఎక్కడ దెబ్బ తగిలితే అక్కడ విరిగిపోతూ ఉన్నాయి అంతే. ఎముకలు విరిగిపోతూ ఉన్నాయి, దేహం శిథిలమైపోతూ ఉన్నాయి, అక్కడ కొట్టుకొని చస్తా ఉండారు. ఇది కృష్ణుడికి తెలిసింది. కృష్ణుడికి తెలిసి అయ్యయ్యో ఏమిటిది అని అనుకుంటూ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఆపుతామని పరమాత్మ వాళ్ళ మధ్యలోకి వస్తే, వ్యాస భాగవతం చెప్తున్నాను నేను, వాళ్ళ మధ్యలోకి కృష్ణుడు వచ్చినప్పుడు ఆ తుంగ తీసుకొని ఈయన కూడా కొట్టారు. వ్యాస భాగవతం చూడండి ఎక్కడికి పోయింది, ఎక్కడికి పోయిందో, ఏ స్థాయికి వెళ్ళిపోయిందో చూడండి. అప్పుడు అనుకున్నట్టు మన చేయి దారిపోయింది, ఇక మనం కాదు అని దూరంగా వస్తే ఈ సన్నివేశాన్ని చూచాడు గనక బలరాముడు ఇక బ్రతకలేక దూరంగా వెళ్ళి ధ్యానమగ్నుడై ఆయన లోపల నుంచి జ్ఞానాగ్నిని ప్రజ్వలింపజేసి దేహాన్ని వదిలేశాడు. ఇప్పుడు స్వామి వెళ్ళి ఆ వనములో, అది వనరుహనాభ మహర్షులు అన్నారు చూచారా, ఆ వనములో అశ్వత్థ వృక్షం, రావి చెట్టు. అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు. దానికి అశ్వత్థం అని ఎందుకు పేరు వచ్చింది తెలుసా? శ్వ అంటే రేపు అని అర్థం. శ్వహ కార్యం అద్య కుర్వీత, రేపు చేయాల్సిన పని ఈరోజు చేయండి అంటుంటారు శాస్త్రంలో. కనుక శ్వ అంటే రేపు, శ్వత్థం అంటే రేపు ఉన్నది, ఏదైతే రేపు ఉంటుందో అది శ్వత్థం. అశ్వత్థం రేపు ఉండనిది. ఈరోజు ఏదైతే ఉంటుందో అది రేపు ఉండదు. అదే ఈ ప్రపంచం, అదే ఈ సంసారం, అది అశ్వత్థ వృక్షం. దాని దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. కుడి తొడ మీద ఎడం పాదం ఇట్లా తీసుకొచ్చి పెట్టాడు. అట్లా స్వామి చివరి నిర్యాణం కుడి తొడ మీద ఎడం కాలు పెట్టాడు. అలా ఊపుతున్నాడు, పాదాన్ని అట్లా ఊపుతూ ఉన్నాడు. అది చూస్తే ఎట్లా ఉందంటే దూరానికి చెట్ల మధ్యలో ఊగుతూ ఉంది కనుక చుట్టూ చెట్లు గుబురుగా ఉండయి, ఆ మధ్యలో ఇట్లా కదులుతూ ఉంది. ఆ మధ్యలో ఉండే స్పేస్లో నుంచి దూరంగా ఉండేవాడు కనపడతా ఉంది. ఇది ఇట్లా కదలడంలో ఒక మృగ కదలికలాగా కనిపిస్తూ ఉంది. ఒక జింక యొక్క ముఖమేమో అది అనేటట్టుగా ఉందట అలా అలా కదలడంలో పాదం. అదే సమయానికి అక్కడికి పోయేవాడు వచ్చినాడు. వాడి పేరు జర. వాడి పేరు జర. చూచారా, ముందు ఇండికేషన్ అది ముసలితనం. జర అంటే ముసలితనం కాబట్టి ప్రాణం పోయే ముందు ముసలితనం. ఇది చూచి ఇదేదో లేడీగా ఉంది అని అభిప్రాయపడి ఏ పాదపద్మాల్ని అందరూ పూజించారో వాటి మీదకి బాణప్రయోగం చేశాడు. వెళ్ళి తగిలింది, తగిలింది, రక్తం కారుతుంది.
అయితే అది చచ్చిపోయి ఉంటుంది ఆ లేడీ, మనం పోయి తెచ్చుకుందామని వాడు ఒకడు అక్కడికి వచ్చి చూచాడు. నవ్వుతూ కనపడతా ఉన్నాడు, మందహాసాన్ని చిందిస్తూ నందకిషోరుడు. అలా చూస్తూ ఉంటే పాపం వాడు బోరుని ఏడుస్తూ ఆ జరానే పోయేవాడు. ఈయన విషయం తెలుసు గనక పాదాల మీద పడి, మహానుభావ నువ్విక్కడెందుకున్నావు, నేను అదేదో మృగమని కొట్టాను, అందరూ నీ పాదాలని ఆశ్రయించి తరించిపోతే నేను నీ పాదాలకి ఇంత బాధ కలిగించానా, జీవితాన్ని అన్యాయం చేసుకున్నా, పాపభూయిష్టమని పనిచేశానా అని బోరున వాడు ఏడుస్తూ ఉంటే అదేంటో తెలుసా, ఏదైతే వచ్చి తగిలిందో ఆ ముసలం రోకల్ని వాళ్ళు రజను చేశారు కదా, చేసి కలిపారు చూడండి, ఏది సముద్రంలో. ఆ తర్వాత కొంత మిగిలిపోయింది కదా ముక్క, దాన్ని ఏం చేయాలనో తెలియక సముద్రంలో పడేశారు. అది చేప మింగింది. వాడు ఆ బోయేవాడు ఆ చేపను తెచ్చుకున్నాడు. తెచ్చుకున్నప్పుడు దాన్ని వాడు తినిన తర్వాత ఇది ఏమిటే, ఇది బాణానికి పెట్టుకోవచ్చని ఉంచుకున్నాడు కదా, అదే దీనికి తగిలించున్నాడు ఈ బాణానికి. చూడండి ఎక్కడెక్కడ కనెక్షన్ అంటే యాదవ కులానికి ముసలం పట్టింది గనక వాళ్ళందరూ రాలిపోయినారు గనక స్వామి కూడాను దాంతోనే పోవాలి గనక కులనాశనం అన్నాడు కాబట్టి మహర్షి తప్పదు గనక అది వచ్చి స్వామికి తగిలింది. రక్తం కారుతా ఉంది. వాడు ఏడుస్తూ ఉంటే అన్నాడట, నైనా నువ్వు దాని గురించి ఏమీ ఆలోచించని అవసరం లేదు, జరిగేవి జరిగిపోతాయి అని. వాడు ఏడుస్తుంటే, లేదు నీకు ఒక్క మాట చెబుతా నేను, నీకు ఈ ప్రపంచంలో ఉండాలని ఉందే, ఈ ద్వారక మునిగిపోతుంది. అయ్యా ఏం లేదు, నాకు కావాల్సింది నువ్వే, నేను నీ భక్తుడిని అంటాడట వాడు. అయితే ఉండు అని స్వామి ఇట్లా చూసేటప్పటికి ఒక చిన్న రథం అట్లా వస్తాం, అది వచ్చి ఇక్కడ ఆగింది. వాడిని అంటాడు, నువ్వు దాంట్లో ఎక్కు, స్వర్గానికి పోతువు కానీ, స్వర్గానికి పోతు కానీ, ఎందుకని చివరికి నాకు ఉపయోగపడింది నువ్వే కనుక నన్ను పంపించడానికి పో నువ్వని. అంటే అంత అపకారం చేసిన వాడికి కూడాను ఇంత ఉపకారం చేసేటువంటి ఎంతో అనంతమైనటువంటి హృదయం అక్కడ ఉందగనకనే ఆ పాదాల దగ్గర పడి ఉన్నాము అని నేను మీకు మనవి చేస్తూ ఉన్నా. అర్థమవుతుందే? చిన్న విషయం కాదు. పాపం ఈ జర అనేటువంటి వాడు పోయేవాడు స్వర్గానికి వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయిన తరువాత ఈయన రథాన్ని నడుపుతూ ఉన్న సారథి ఉన్నాడే దారుకుడు అనేటువంటి వాడు, వాడొచ్చాడు. వాడొచ్చి ఇది చూచి ఆయన పాదాల పడి మీద పడి ఏడుస్తూ, ఇదేంటి అసలు ఇదంతా కూడాను అని వాడు రథాన్ని తీసుకొని వచ్చంటే, నాయన నీకు తెలియదు దారుక, నేను చెప్పే మాట విను, నువ్వు ద్వారకకు వెళ్ళు, ద్వారకకు వెళ్ళి మన వాళ్ళకంతా కూడా చెప్పు, ఇదంతా జరిగిపోయింది ఇక్కడ, చిన్న విషయం కాదు. అయ్యా నేను రథం తీసుకొచ్చా, మిమ్మల్ని తీసుకెళ్తా. ఏది రథం ఏది? ఇదిగో మీ రథం. ఆ రథాన్ని చూచాడు, ఆ గుర్రాలను చూచాడు, ఆ ధ్వజాన్ని చూచాడు. అలా చూస్తూ ఉంటే ఆ రథం పైకి పోతా ఉంది.
గుర్రాలు కూడా పైకి పోతూ ఉండే, దానికి ఉండే ధ్వజాలు కూడా పైకి పోతూ ఉండే. వీడు చూస్తూనే ఉన్నాడు. స్వామి ఈ దశలో చతుర్భుజుడుగా ఉన్నాడు. మీకు తెలియజేశాను ఫస్ట్లోనే దశమస్కంధంలో ఆవిర్భావంలోనే ఆ చతుర్భుజుడిగా కనపడ్డాడు. ఉపసంహార విశ్వాత్మన్ అధోలోకం అధోరూపం అలౌకికం అని. అయ్యా ఈ చతుర్భుజులవై పుట్టావు, కంసుడు నిన్నేం చేస్తాడో, నువ్వు దీన్ని ఉపసంహరించు అని దేవకి అడిగినప్పుడు స్వామి ఉపసంహరించాడనేటువంటి విషయాన్ని మీకు తెలియజేశాను దశమస్కంధం ప్రారంభంలో. చివరికి మళ్ళీ ఇప్పుడు కూడాను చతుర్భుజుడుగానే ఉన్నాడు. శంఖచక్ర గదా పద్మాలు ఉన్నాయి, అవి పైకి పోతూ ఉన్నాయి, రథం పోతూ ఉంది, గుర్రాలు పోతూ ఉన్నాయి, ధ్వజాలు పోతూ ఉన్నాయి. ఈ దారుకుడు చూస్తూనే ఉన్నాడు. వాడి కళ్ళ ముందే శంఖ చక్రాలు పోతూ ఉన్నాయి చేతిలో నుండి, గద పోతూ ఉంది, పద్మం పోతూ ఉంది. ఇవి కూడాను ఏవైతే హస్తంలో చిహ్నాలు ఉన్నాయో ఇవన్నీ కూడాను పైకి పోతూ ఉన్నాయి. చూస్తూ ఉంటే అలా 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 వెళ్ళిపోతున్నాయట. ఇప్పుడు చెప్పాడు, ఇక ద్వారక మునిగిపోతుంది, కలియుగం ప్రారంభమవుతుంది. ఏ ద్వారకాను తొందరగా వెళ్ళు, అక్కడికి వెళ్ళి మన వాళ్ళతో చెప్పు, వీళ్ళు ఈ విధంగా ముసలం బట్టి చచ్చిపోయారని చెప్పు.